Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. నా పేరు Bhagyaraju. So first of all అందరికీ కూడా సారీ అండి. సో ఆఫ్టర్నూన్ నుంచి సో నా మొబైల్ అయితే సో కంప్లీట్గా స్విచ్ ఆఫ్ చేయడం అయితే జరిగిందనమాట. ఫ్లైట్ మోడ్లో పెట్టేశాను. సో చాలాసేపు at that same time switch off చేసేసి పక్కన పెట్టేశాను. సో కారణం ఏంటో సో క్లియర్గా మీకు చెప్తాను. సో మీకు అందరికీ తెలిసిందే, సైనిక్ స్కూల్కి సంబంధించిన ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది సో గత రెండు రోజుల కిందటైతే స్టార్ట్ అవడం అయితే జరిగింది. సో ఆ రోజు నుంచి నేను రెగ్యులర్గా యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ సో వెంటనే చేసుకోండి చేసుకోండి అని చెప్పి ఎప్పటికప్పుడు మీకు చెప్తూనే ఉన్నాను అనమాట. సో ఏ విధంగా చేసుకోవాలి, ఏంటి ప్రాసెస్, సో అవన్నీ కూడా చెప్తున్నాను. మీ దగ్గర ఆ ఫెసిలిటీస్ లేకపోయినట్లయితే సో మాకు ఇచ్చేసేయండి. ఇంటర్నెట్ ఫెసిలిటీస్ కానీ లేకపోతే నెట్ సెంటర్ కానీ ఏమీ లేకపోయినట్లయితే మాకు ఇచ్చేయండి, మీకు మేము చేస్తామని కూడా చెప్పాను అనమాట. అట్ that same time చాలా అప్లికేషన్స్ అయితే చేయడం జరిగింది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే సో చాలామంది పేరెంట్స్ అనే వాళ్ళు లాస్ట్ డేట్ వరకు మనం సో వెయిట్ చేయొచ్చు, లాస్ట్ రోజు చేసుకోవచ్చు అని చెప్పి చాలామంది ఆగిపోయారు. At that same time so వాళ్ళ దగ్గర అవ్వకపోయినా మేమే ట్రై చేసుకుంటాము మేమే ట్రై చేసుకుంటాం అని చెప్పేసి లాస్ట్ మినిట్ వరకు కూడా వెయిట్ చేశారు. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, సో దయచేసి మీరు ముందుగానే చేసుకోండి ముందుగానే చేసుకోండి అని చెప్పాను. సో ఈరోజు కూడా ఏంటంటే నేను సో ఎటువంటి అప్లికేషన్స్ తీసుకోలేదు, ఎందుకంటే నాకు క్లియర్గా అర్థమైపోయింది. సో మార్నింగ్ వీడియో చేసి పెట్టాను ఒక ఫిఫ్టీన్ అప్లికేషన్స్ అలా తీసుకుంటానని. సో కానీ ఐదు అప్లికేషన్స్ తీసుకొని ఆపేసాను, ఎందుకంటే మార్నింగ్ మనకి నైన్ థర్టీ టెన్ అనే టైంకి సైట్ అనేది ఆగిపోయింది. ఇక్కడ డిస్ప్లే మీద చూపిస్తున్నాను కదా, ఆగిపోయింది. అప్పటి నుంచి నేను ట్రై చేస్తున్నాను. సో ఎక్కడ గ్యాప్ కూడా తీసుకోలేదు. ఒక అప్లికేషన్, ఫైవ్ అప్లికేషన్లో ఒక అప్లికేషన్ కూడా కంప్లీట్ అవ్వలేదు. అలా రెగ్యులర్గా ప్రయత్నిస్తూనే ఉన్నాను, కానీ ఏదైనా ఒకటైనా అవుతుందని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాను, కానీ అవ్వట్లేదు. సో ఈరోజు నైట్ అయినా సరే సో ఏదో ఒకలాగా అది ట్రై చేస్తూనే ఉంటాను, ఎందుకంటే ఫైవ్ మెంబర్స్ నాకు ఇచ్చారు కాబట్టి సో వాళ్ళకి నేను వర్క్ చేసి పెట్టాలి. సో మధ్యాహ్నం నుంచి ఎందుకు ఆపేసానంటే టెన్ అనే టైం అయ్యేటప్పుడు, టెన్ లెవెన్ అనే టైం అయ్యేటప్పటి నుంచి సో రెగ్యులర్గా ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయండి. సో కాల్ లిఫ్ట్ చేస్తున్నాను. సో కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడే టైంకి సో వన్ ఆర్ టూ మినిట్స్లోనే మళ్ళీ నాలుగైదు ఫోన్ కాల్స్ రెగ్యులర్గా వస్తున్నాయి. అసలు గ్యాప్ లేదనమాట. Two hours two and half hours వరకు అసలు గ్యాప్ లేదు. మాది అవ్వలేదు మాది అవ్వలేదు చేయండి, మాకు ఈ డౌట్ ఉంది, ఇది ఉంది, ఇలా అవుతుందని చెప్పేసి రకరకాలుగా అడుగుతున్నారు అందరూ కూడా. సో నాకు కూడా చాలా హెడ్ ఏక్ వచ్చేసింది. అందువల్ల ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు గంటలు ఒంటి గంట టైంకే నేను మొబైల్ ఫ్లైట్ మోడ్లో పెట్టడం జరిగింది. సో ఇప్పటికి స్టిల్ ఇప్పటికీ కూడా నేను అదే సిచ్యువేషన్లో ఉన్నాను, ఆపేశాను. ఏదైనా ప్రాబ్లం వచ్చి ఆన్ చేసి లేదా ఎక్కడికైనా బయటకు వెళ్ళి ఆన్ చేసి నా పర్సనల్ ఏదైనా ఇన్ఫర్మేషన్ గురించి ఎవరికైనా కాల్ చేయాలని చెప్పేసి ఆన్ చేద్దామన్నా సరే ఆ వన్ మినిట్ టూ మినిట్స్లో కూడా ఫోన్ కాల్స్ వచ్చేస్తున్నాయి. అంటే ఎంతగా కాల్ చేస్తున్నారో నాకు అర్థమైంది. సో లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయడం అనేది మన తప్పే, ఓకేనా. సో దాన్ని ఎవరి మీద బ్లేమ్ చేయలేనండి, దయచేసి అర్థం చేసుకోండి. అందరికీ కూడా సారీ చెప్తున్నాను. సో నా దగ్గర నుంచి నేను ఎటువంటి హెల్ప్ కూడా చేయలేను ఎవరికి కూడా.
ఎందుకంటే వన్ ఆర్ టూ మెంబర్స్కి అయితే చేయగలను, కానీ ఇంతమంది కాల్స్ చేసినట్లయితే, ఇంతమంది మాకు చేయండి అని చెప్పినట్లయితే నేను చేయలేను. Because ఎందుకంటే ఈ ఫైవ్ అప్లికేషన్స్ కూడా నా దగ్గర ఇప్పుడు అవుతాయా లేదా అనే సిచ్యువేషన్ నేను ఉన్నాను. సో దయచేసి నా ఫోన్ కాల్కి అయితే కాంటాక్ట్ అవ్వకండి, మీకు మీరుగా చేసుకోవటానికైతే ట్రై చేయండి. ఎందుకంటే కాల్స్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏదో విధంగా నేను రిప్లై ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. సైట్ అయితే మాత్రం అవ్వటం లేదు, సో అది మన ప్రాబ్లం అయితే.